INQUILAB TV prime time news కి స్వాగతం. N T P C కృష్ణానగర్లో ఆదివారం కూర మహేశ్వర్ రెడ్డి, ఏరెడ్డి వేణుమాధవ్ రెడ్డి పార్ట్నర్లుగా ఏర్పాటు చేసిన వారాహి ఆటోమోటివ్ షాప్ ను టాక్స్ కన్సల్టెంట్ వోల్లాల సురేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గోదావరిఖని పట్టణంలో హీరో వాహనాల కోసం స్పేర్ పార్ట్లు అందించడానికి వారాహి ఆటోమోటివ్ షాప్ ను ఏర్పాటు చేసిన కూర మహేశ్వర్ రెడ్డి, ఏరెడ్డి వేణుమాధవ్ రెడ్డిలకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీవీ రమణారెడ్డి, చూపూడి అమరేశ్వరరావు, నల్ల వెంకటరమణారెడ్డి, బండారి శ్రీనివాస్, బొడిగే భరత్ గౌడ్, ఎలిని కిషన్ రావు, నరేందర్ రెడ్డి, బూర విద్యాసాగర్, తుంకుంట్ల వెంకటేశ్వరరావు, సాగి కిషన్ రావు, సాదుల రాంబాబు, వేణు మలాని, కంకటి రవి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అసలు పైసలు తీసుకోవాలి, నువ్వు ఇస్తున్నావు ఉల్టా.
ఇది సూత్రం తెలుసుకోవాలి.
ఓకే.
ఒకటి ఎయిర్ ఫిల్టర్ ఇవ్వండి ఒకటి.
Okay okay. అరే మాకే ఇంకానా బీవీఆర్ ఇంకానా రండి, లోపల రండి ఒకసారి. ఇద్దరు ఇంకానా. All the best. Maheshwar Reddy నాయకత్వం.
ఇక్కడ కూడా అదే అయిపోయింది. వచ్చింది వచ్చింది.
మా అభిమానం
ఓకే.
శ్రీనివాస్ రాలేదా?
Thank you.
Honda అంటేనే శ్రీనివాస్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి అంటేనే హోండా.
నాకెందుకంటే ఇసు పెట్ట పెట్టే ఇంకేమి
అరే నవ్వుతా
అన్నారండి
అడ్డం అది
రమణారెడ్డి గారు. అరే మాకు ఇంకా అన్నా, మాకు ఇంకా నువ్వు లీడింగే,
కాలే కాలే కదా.
కూడా మేజర్ అన్నట్టు
మాజీయేనా నువ్వు? నిత్య ఎవ్వని నువ్వు ఎట్లనైనా
తాజా మాజీ.
రాజా మాజీ మాజీ అంటేనే మేజర్ అన్నట్టు.
తాజా అంటేనే
రన్నింగ్ లో ఉన్న
ఈవీఆర్ ఇంకన్నా, ఈవీఆర్ ఇంకన్నా.
సార్ అంటే అక్కడనే ఉన్నాడు, అక్కడే ఉన్నాడు.
మీరు మీరే డాక్టర్లు,
మీరే డాక్టర్.
రిటైర్మెంట్ ఇవ్వాలి.
అన్ని వాటి కదా. మీరు ఫోటో తీయండి.
అందుకే మొన్ననే ఎప్పి పెట్టి పెట్టిన.
సార్ డాక్టర్ గారు
హ్యాపీ బర్త్డే డాక్టర్.
అయిపోయి రెండు రోజులైనా కూడా ఏమి ఇంకేమి?
సీనియర్ మనోళ్ళు అందరూ
మళ్ళీ రావాలి.
అరే
Thank you. అదే అదే కదా మరి, అందుకే మా మా టాక్టిక్స్ అట్లాంటివి.
పట్టుకోండి డాక్టర్ గారు, పట్టుకోండి. మహేష్ అన్న అన్న ఉన్నానే ఉన్నా. మా ఎలక్షన్ కమిటీలో మెంబరు తెలుసుగా నారాజ్. ఈరోజు మన కృష్ణానగర్లో Varahi automotives Hero genuine spare parts యొక్క షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. దీనికి మన కూర మహేశ్వర్ రెడ్డి గారు అలాగే వేణుమాధవ్ రెడ్డి గారు పార్ట్నర్స్. వీరు మన రామగుండం కాన్స్టిట్యున్సీ ప్రజలకు అత్యంత నాణ్య నాణ్యమైన స్పేర్ పార్ట్స్ అందించడానికై ఎంతో వ్యయ ప్రయాసాలను తట్టుకొని ఇక్కడ ఒక షోరూమ్ ఓపెన్ చేయాలన్న ఆలోచనతో ఇక్కడ పెట్టుకుంటున్నారు. దయచేసి అందరూ మెకానిక్లు కానీ షోరూమ్ ఓనర్లు అందరూ సహకరించగలరని మనవి. అలాగే వారికి వారు మరింత వృద్ధిలోకి రావాలని, మంచి బిజినెస్ చేయాలని, నాణ్యమైన వస్తువులు అమ్మాలని కోరుకుంటూ అందరికీ ఈ విధంగా వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.